దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ఆధారం చేసుకుని ప్రపంచానికి పది ఆజ్ఞలను తెలియచేశాడు. స్వయంగా తానే సినాయి పర్వతం మీద తన చేతితో రాతి పలకల మీద పది ఆజ్ఞలను రాసి ఇచ్చాడు మోషేకు. మోషే ఆ పది ఆజ్ఞలను ఇశ్రాయేలు ప్రజలకు ప్రకటించాడు. ఇశ్రాయేలు ప్రజలను ఆజ్ఞాపించాడు దేవుడు, అవి మీరు నమ్మి ఫాలో అవ్వాలని. ఆ ప్రపంచానికి కూడా ఆ పది ఆజ్ఞలు ఎంతో అవసరం. దేవుడిచ్చిన పది ఆజ్ఞలను మనము ఎందుకు ఉపయోగించుకోవాలంటే దేవుడికి దగ్గరగా అవటానికి. ఆ పది ఆజ్ఞల యొక్క ఉద్దేశం ఏమిటంటే దేవునితో అనుబంధం పెంచుకోవటానికి, నైతిక విలువలు తెలుసుకోవటానికి, మనము మార్గ నిర్దేశము దేవుణ్ణి తెలుసుకుని మన ఆత్మ పరలోకానికి వెళ్ళటానికి, ఇంకా దేవుని ఉద్దేశం మన పట్ల ఏమై ఉన్నదో తెలుసుకోవటానికి. దేవుడు నీతో నాతో చెప్తున్న మాట ఏమిటంటే, నా ఆజ్ఞలను వెంబడించుము, నేను నిన్ను ఉన్నతమైన శిఖరాల మీద ఎక్కిస్తాను. దేవుడు నీతో నాతో చెప్తున్న వాక్యము ఆయన ఆజ్ఞలను పాటించాలి అని. ఈ పది ఆజ్ఞలను మనం క్లుప్తంగా వివరించుకుంటూ మొట్టమొదటి మొదటి ఆజ్ఞను మనము వివరించుకుందాం. పది ఆజ్ఞలని దేవుడు ఖచ్చితంగా తన ప్రజలను ప్రేమించి ఇచ్చాడు. ప్రపంచానికి ఆ పది ఆజ్ఞలు ఎంతో అవసరము, ముఖ్యము. ధర్మశాస్త్రాన్ని ఉపయోగించుకొని ప్రపంచ దేశాలలో కొన్ని దేశాలు రాజ్యాంగాలను నిర్మించుకున్నాయి. మన దేశము కూడా ఆ యొక్క బ్రిటన్ గవర్నమెంట్ నుంచి ఆ యొక్క రాజ్యాంగాన్ని చూసి మన రాజ్యాంగాన్ని కూడా కొంత రాయటం జరిగింది. అంటే ఆ బ్రిటన్ గవర్నమెంట్ ధర్మశాస్త్రాన్ని, బైబుల్ని ఆధారం చేసుకొని ఆ యొక్క రాజ్యాంగం రాయటం చేశారు. అయితే మనము కూడా బైబుల్ని ఆధారం చేసుకునే ఈ యొక్క రాజ్యాంగాన్ని రాశారని గుర్తుపట్టాలి. దేవుడు నీతో నాతో చెప్తున్న మాట ఏమిటంటే, నేను తప్ప నీకు వేరొక దేవుడు ఉండకూడదు. మొట్టమొదటి ఆజ్ఞ. చూడండి ప్రియమైన సహోదరి సహోదరులారా, పది ఆజ్ఞలు ఏది కూడా తక్కువ ఎక్కువ కాదు, అంతా ఒకటే. అన్ని ఆజ్ఞలకు ఒకటే విలువ ఉన్నది. అంటే అన్ని ఆజ్ఞలు కూడా ఒకటే అని కాదు, కానీ ఏ ఆజ్ఞలకు ఆజ్ఞలకు ప్రాముఖ్యత ఉన్నది, కానీ ఏది ఎక్కువ తక్కువ అని చెప్పడానికి మనము చెప్పలేము. చూడండి, యూదులు చిన్న ఆజ్ఞలు పెద్ద ఆజ్ఞలని పాటిస్తూ ఉంటారంట. అయితే దేవుడు ఏమని చెప్తున్నాడంటే ఆజ్ఞలన్నీ కూడా ఒకటే. అది మనము ఎక్కడ మనం తక్కువ ఎక్కువ అని జడ్జిమెంట్ చేయలేము, చిన్నది పెద్దదని జడ్జిమెంట్ చేయలేము. అయితే ధర్మశాస్త్ర ఉపదేశకుడు యేసుక్రీస్తును శోధించడానికి అడిగాడు, ఆజ్ఞలలో ఏది ముఖ్యమని. యేసుక్రీస్తు ప్రభు మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయంలో ఏమని చెప్పాడంటే, నీ దేవుడైన యెహోవాను పూర్ణమైన హృదయంతో, పూర్ణమైన మనసుతో, పూర్ణమైన ఆత్మతో ఆరాధించాలి, ప్రేమించాలి. రెండవ ఆజ్ఞ, నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించాలి. ఆ రెండు ఆజ్ఞల్లో ఆ పది ఆజ్ఞలు క్లుప్తంగా అంటే ఇంక్లూడ్ అయి ఉన్నాయి.
ఆ పది ఆజ్ఞలు ఆ రెండు ఆజ్ఞల్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. దేవుడు నీతో నాతో చెప్తున్న మాటలు, ఆజ్ఞలను పాటిస్తున్నావా, నీ ఇష్టానుసారంగా తిరుగుతున్నావా? ఆజ్ఞ అతిక్రమమే పాపమని నిన్న ఆరాధన ఆదివారం ఆరాధనలో చెప్పడం జరిగింది. దేవుడి ఆజ్ఞలను మనం వెంబడిస్తే ఖచ్చితంగా దేవుడు మనల్ని అత్యధికంగా ప్రేమిస్తాడు. దేవుడిని మీరు నమ్మాలి. దేవుడే లేడని చెప్పేవాడు బుద్ధిహీనుడు, దేవుడికి అయిష్టుడు. అందుకని ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు మీతో ఏమని చెప్తున్నాడంటే, నా ఆజ్ఞలను అనుసరించి నడవండి, నా ఆజ్ఞలను గైకొనండి, నా ఆజ్ఞలను నమ్మండి, నా ఆజ్ఞలను ప్రజలకు తెలియచేయండి. అందుకని మనం దేవుడిని ఖచ్చితంగా ఆరాధించాలి ఆత్మతోను సత్యంతోను. చూడండి, నిర్గమకాండము ఇరవయో అధ్యాయము రెండు మూడు వచనాలు. నీ దేవుడైన యెహోవాను నేనే, నేనే దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను వెలుపలకు రప్పించితిని, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. ప్రపంచానికి సృష్టికి ఒక్కడే దేవుడు, ఆయనే యెహోవా దేవుడు. ఈ సృష్టిని సృజించినది ఒకరు ఉన్నారు, ఆయనే యెహోవా దేవుడు. దేవుని గుర్తుపట్టండి, ఖచ్చితంగా మన ఆత్మలు పరలోకానికి వెళ్తాయి. మీరు దేవుని గుర్తుపట్టకుండా మీకు ఇష్టానుసారంగా తిరిగితే మీ ఆత్మ పరలోకానికి వెళ్ళదు. దేవుడు లేడని చెప్పేవారు బుద్ధిహీనులని కీర్తనలో రాయబడి ఉన్నది దేవుని వాక్యం. అందుకనే దేవుళ్ళు దేవతలు అని కాదు, దేవుడు దేవుడు ఒక్కడే. ఆ దేవుని గుర్తుపట్టాలి. మనమందరం కూడా దేవుడికి ఇష్టంగా బ్రతికితే ఆయన ఎంతో సంతోషిస్తాడు. ఎందుకంటే చూడండి ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం కన్న బిడ్డలు మనలను ప్రేమిస్తే మనం ఎంతగా వారిని ప్రేమిస్తాం. చూడండి, వారు మనల్ని విడిచిపోతే వారి మీద ప్రేమ అయితే పోదు, కానీ కానీ బాధ. దేవుడు కూడా అదే, మన మీద ప్రేమ పోలేదు, కానీ బాధపడుతున్నాడు, కొన్నిసార్లు కోపడుతున్నాడు. ఆయన కోపము నిమిషం మాత్రమే ఉంటుంది, ఆయన దయ ఆయుష్కాలం అంతా ఉంటుంది. ఎందుకంటే ఇదే అధ్యాయం ఇరవయో అధ్యాయం ఐదో వచనం చూసుకుంటే, ఏలియనగా నీ దేవుడైన యెహోవా అగు నేను రోషం గల దేవుడును, నన్ను ద్వేషించు వారి విషయంలో మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పించును రప్పించి నన్ను ప్రేమించి నా ఆజ్ఞను గైకొని వారిని వెయ్యి తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను. చూడండి, ఆయనను ద్వేషిస్తే నాలుగు తరాలు మనల్ని శపిస్తున్నాడు, ఆయనను ప్రేమిస్తే వెయ్యి తరాలు ఆశీర్వదిస్తున్నాడు. నాలుగుకి వెయ్యికి ఎంత తేడా ఉందండి. గమనించండి, దేవుని ఆజ్ఞలకు లోబడండి, పూర్ణ హృదయంతో దేవుణ్ణి ఆరాధించండి. దేవుడు ఏ విగ్రహాలలో, ఏ చెట్టులో, ఏ పుట్టల్లో లేడండి. ఆయన ఆత్మస్వరూపుడై ఉన్నాడు. మన భారతదేశం ఎంతో పాపంలో శాపంలో కొట్టుకుంటా ఉన్నది, కొట్టుమిట్టాడుతూ ఉన్నది. అందుకని మన భారతదేశం కొరకు ప్రార్థన చేయండి. దేవుడు మనతో చెప్తున్న మాట ఆజ్ఞలకు లోబడటమే, దేవుణ్ణి ప్రేమించటం.
మొదటి యోహాను మూడు నాలుగులో ఆజ్ఞాతిక్రమమే పాపమని దేవుడు తెలియచేస్తున్నాడు. పది ఆజ్ఞలు కూడా మనము నమ్మాలి. దేవుడు ఆజ్ఞలకు లోబడకపోతే మనము పాపానికి దాసులమైపోతాం, వ్యభిచారాలకి, దొంగతనాలకు, నరహత్యలకు, చివరిగా పరలోకాన్ని కోల్పోతాం. అందుకని దేవుని మీరు నమ్మండి, ఖచ్చితంగా దేవుడు మీకు తోడే ఉంటాడు. ఆయన ఆజ్ఞలు ఖచ్చితంగా మనల్ని ఏం చేస్తాయంటే, దేవుని ఆజ్ఞలు మనకి ఇచ్చే ముఖ్యంగా గొప్ప ఉద్దేశం ఏమిటంటే దేవునితో మనము దగ్గర అవుతాం, దేవునితో అనుబంధాన్ని పెంచుకుంటాం. రెండు, నైతిక విలువలను మనం తెలుసుకుంటాం. మూడు, ఖచ్చితంగా ఈ సమాజంలో ఎలా బ్రతకాలో మనం తెలుసుకోగలం. నాలుగు, ఆయన మన పట్ల ఏ ఉద్దేశాలు కలిగి ఉన్నాడో తెలుసుకోగలం. ఈ ఆజ్ఞలను దేవుడు ఎందుకు కలుగు చేశాడంటే ఆయన ఉద్దేశాలను మనం తెలుసుకొని ఆ ఉద్దేశాలలో మనము ఉండాలి అని. అందుకని ఆ ఉద్దేశాలను మనం తెలుసుకుంటే ఖచ్చితంగా దేవుడు మనల్ని అక్క అత్యంతమైన కృపతో మనల్ని ప్రేమిస్తాడు. అందుకని ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుణ్ణి ఆశ్రయించండి. నీకు నీ పిల్లలకు దేవుడి కృప తోడుగా ఉంటుంది. ఆయనే మనకు దేవుడు. పిల్లలని ఇంకా కుటుంబ సభ్యులను విగ్రహాలుగా ఆరాధించకూడదు. దేవుడి కంటే నువ్వు ఏది కూడా ఎక్కువగా ప్రేమించకూడదు. దేవుడి కంటే నువ్వు ఎక్కువగా ఏదైనా ప్రేమిస్తున్నావంటే అది నీకు నరకానికి దారితీస్తుంది, శాపం కొని తెస్తుంది. అందుకని హృదయపూర్వకంగా నేను మీకు చెప్తున్నాను, దేవుణ్ణి నమ్మండి. ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన ఆజ్ఞలను గైకొనండి. ఖచ్చితంగా దేవుడు మీతో మాట్లాడుతున్న మాట, నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. అందుకనే ఈ ప్రపంచంలో దేవుళ్ళు దేవతలు అనేవాళ్ళు ఎంతో మంది చలామణి అవుతున్నారు. కానీ దేవుడు ఒక్కడే. ఆ దేవుడు మనం గుర్తుపడితే మనము పరలోకానికి వెళ్ళగలం. ఆ దేవుని గుర్తుపట్టకుండా మనకి ఇష్టానుసారంగా మనము నడుస్తూ ఉంటే మనం పరలోకానికి వెళ్ళలేము. దేవుని మనము ఖచ్చితంగా ఆయనకి ఇష్టలుగా బ్రతికేలాగా మనం ఉండాలి, ఇష్టపెట్టాలి, ఆయనకి ఇష్టాన్ని కలుగు చేయాలి. చూడండి ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని మనము ఎంతగా ప్రేమిస్తే ఆయన మనల్ని అంతగా నమ్ముతాడు, ఆయన మనల్ని అంతగా ఒక ఉన్నతమైన శిఖరాలకు తీసుకువెళ్తాడు. దేవుణ్ణి నమ్మటంలో ఎటువంటి కష్టం లేదు. ఆయనను గుర్తుపట్టాలి, ఆయనను ప్రేమించాలి, ఆయన కృపను మనం పొందుకోవాలి. అందుకని దేవుడు మహాకృపను మనతో ఉండాలంటే మనం అన్ని వేళలా దేవుడికి ఇష్టంగా బ్రతకాలి. దేవుడు నీతో నాతో చెప్తున్న మాటలు మనం ఎక్కడ కూడా తీసివేయకూడదు. దేవుడి మాటలకు మనము విలువ ఇవ్వాలి. అందుకని మనం ఎవరమంటే దేవుని యొక్క ఆలయాలమై ఉన్నామని మొదటి కొరింథీ ఆరు పంతొమ్మిదిలో దేవుడి మాట సెలవిస్తుంది. అందుకని మన హృదయము పరిశుద్ధంగా ఉండాలి, పాపాన్ని విడిచిపెట్టాలి, దేవుడి ఆజ్ఞలకు లోబడాలి. దేవుడి ఆజ్ఞలను లోబడకుండా మనం ఇష్టానుసారంగా తిరిగితే శ్రమ. యెషయా ముప్పై ఒకటిలో లోబడని పిల్లలకు శ్రమ. దేవుడికి లోబడండి, ఖచ్చితంగా దేవుడు మీకు అన్ని విధాలుగా కూడా సహాయం చేస్తాడు. ఆయనను ఆరాధించటంలో ఎక్కడా కూడా మీరు పొరపాట్లు చేయొద్దు, ఇష్టానుసారంగా ఆరాధించడానికి వీలు లేదు. ఆయన పరిశుద్ధుడు, క్రమశిక్షణ కలిగిన దేవుడు, ఆయనలో ఏ పాపము లేదు. అందుకని దేవుని ఆరాధించేవారు ఒక క్రమశిక్షణతో ఆరాధించాలి. God bless you. ఈ యొక్క వాక్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థనతో ముగించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి నాయన, ఈ వాక్యం ద్వారా నీకు మహిమ తెచ్చుకో. నీ ఆజ్ఞను మేము ఫాలో అవ్వటానికి సహాయం చేయి తండ్రి. ఈ వాక్యం వింటున్న వారందరూ కూడా నీ ఆజ్ఞను నమ్మి ఫాలో అయ్యేలాగా సహాయం చేయి. నీ ఆజ్ఞల ప్రకారం నడవటానికి సహాయం చేయి. ఈ యొక్క వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా కరుణించు, కాపాడు. అయ్యా, రక్షణ లేని వారికి రక్షణ దయచేయి. యేసుక్రీస్తు నామములో అడుగుతున్న పరమ తండ్రి, ఆమేన్. మీ అందరు కూడా వందనాలండి. Thank you. Jesus Christ Boat Ministry తరఫున మీకు ప్రత్యేకమైన ఆహ్వానము. Jesus Christ Boat Ministry, Suchitra Bank Colony, Quthbullapur, Hyderabad. ఆదివారం మొట్టమొదటి ఆరాధన జరుగుతుంది. మీరందరూ కూడా రావాలని నేను ఎంతగానో ప్రే ఆశతో మిమ్మల్ని పిలుస్తున్నాను. మీరు దయచేసి రావాలని ఆశపడుతున్నాను. సాయంత్రం హకీంపేటలో ఆరున్నర నుంచి ఎనిమిదిన్నర వరకు రెండో ఆరాధన జరుగుతుంది. రావాలని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. Thank you. God bless you.